Hi everyone, welcome to my channel Divya Kankanti. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో నేను వచ్చేసి హెల్దీ కేక్ రెసిపీ చూపించబోతున్నాను. అంటే మైదాపిండి లేకుండా, షుగర్ లేకుండా, బెల్లము గోధుమ పిండి యూజ్ చేసి ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేను ఇక్కడ ఇంట్లో పట్టించిన పిండి వాడాను కాబట్టి కేక్ కొంచెం ఎక్కువ బ్రౌనిష్ కలర్లో వచ్చింది అండ్ బెల్లం యూజ్ చేసాం కాబట్టి చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో కేక్ అయితే సూపర్గా ఉందన్నమాట టేస్ట్. ఎలా చేయాలో చూసేద్దామండి. దీనికోసం నేను ఇక్కడ వన్ కప్పు తీసుకున్నాను గోధుమ పిండి. వన్ కప్పు గోధుమ పిండి, త్రీ ఫోర్త్ కప్పు బెల్లం, ఒక హాఫ్ టీ స్పూను వంట soda, one fourth cup oil, one spoon baking powder, four ఇలాచీస్, one egg తీసుకున్నాను. వీటిని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. త్రీ ఫోర్త్ కప్పు బెల్లం ఉంటుంది కదా, దాన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అందులోకి నాలుగు ఇలాచీలు, వన్ ఎగ్ అండి. ఈ ప్లేస్లో మీరు ఎగ్ వద్దనుకుంటే హాఫ్ కప్పు పెరుగు కూడా తీసుకోవచ్చు. One fourth cup oil, refined oil అండి, పల్లి నూనె వాడొద్దు, రిఫైన్డ్ ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి వన్ ఫోర్త్ కప్పు పాలు యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ మిక్చర్ని మనం ఇప్పుడు వచ్చేసి ఫిల్టర్ చేసుకుందాం. ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకి కూడా ఈ కేక్ ఎంతో హెల్దీ అండి. బయట పెట్టే కేక్ల కంటే వన్స్ మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో. దీంట్లోకి నేను వన్ కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్ మనం తీసుకున్నాం కదా, one spoon baking powder, half spoon వచ్చేసి వంట సోడా, మనం ఇంట్లో వాడుకునే సోడా ఉంటుంది, కుకింగ్ సోడా, అది యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి, ఎలాంటి లమ్స్ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాటర్ కొంచెం థిక్గా అనిపిస్తే కొన్ని కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి. మనం ఇందాక యూజ్ చేసిన మిల్క్ కూడా మనం ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు అనమాట. ఇక్కడ నాకైతే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది, ఏం పాలైతే అవసరం పడలేదన్నమాట. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా థిక్గా రావాలన్నమాట, మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు బ్యాటర్. నేను ఇక్కడ గోధుమ పిండి కూడా నేను పట్టించి వాడాను కాబట్టి, బెల్లం వాడాను కాబట్టి బాట్ బ్యాటర్ వచ్చేసి కొంచెం ఈ బ్రౌనిష్ కలర్లో ఉంది. ఇక్కడ నేను డస్టింగ్ చేయడానికి కూడా ఏంది నా దగ్గర గోధుమ పిండి లేకపోతే రాగి పిండి వాడాను డస్టింగ్కి, అందుకనే కొంచెం కింద మీకు బ్రౌన్ కలర్లో అనిపిస్తుంది. మనం ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే కూడా బ్యాటర్లో పోతాయి అన్నమాట. కేక్ ఈజీగా బేక్ అవుతుంది, మంచిగా బేక్ అవుతుంది అనమాట. అందుకనే ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి త్రీ ఫోర్ టైమ్స్. తర్వాత నేను తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ కుక్కర్ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. మందపాటి గిన్నె తీసుకున్నా పర్లేదు, కుక్కరే అవసరం లేదు. కింద ఒక స్టాండ్ పెట్టుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటర్ ఉంది కదా, అది అందులో ప్లేస్ చేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేస్తే సరిపోతుంది. విజిల్ పెట్టొద్దండి, విజిల్ పెట్టకుండా తీసేసి నార్మల్గా ఈ విధంగా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి సిమ్ టు మీడియం మధ్యలో పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ బేక్ చేస్తే సరిపోతుంది. స్టవ్ మాత్రం హైలో పెట్టొద్దండి. అండ్ థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనం ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా పోక్ చేసి చూస్తే మనం నైఫ్కి ఏం అంటకుండా ఉంటే కేక్ బేక్ అయినట్టు బేక్ అయిపోయినట్టు అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్. నేను ఇంకొక థర్టీ ఫైవ్ మినిట్స్ ఎక్కువే బేక్ చేశాను, అందుకే కొంచెం కింద బ్లాక్ బ్లాక్ అయిందనమాట. తర్వాత మనం పూర్తిగా చల్లారిన తర్వాత ఆ కేక్ని తీసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు రాదండి, పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కింద రాగి ఫ్లోర్ అప్లై చేశాను కదా డస్టింగ్కి, అందుకే నాకు కొంచెం అక్కడ బ్లాక్ బ్లాక్ వచ్చింది తప్పితే కేక్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. చూడండి ఎంత బాగా ప్లఫీగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. ఎంతో హెల్దీ కేక్ అనమాట. పైన మీరు కావాలంటే మనం కుక్కర్లో పెట్టే ముందే డ్రై ఫ్రూట్స్ కూడా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ప్లెయిన్ కేక్ కావాలనుకొని ఏం యాడ్ చేయలేదు పైన. చూడండి ఎంత బాగుందో టేస్ట్. బెల్లంతో కాబట్టి ఇంకా హెల్దీ, పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా కూడా టేస్టీ హెల్దీ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.